గత వైసీపీ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తరువాత ఆయన మొట్టమొదటిగా చేసిన పని ప్రజావేదిక కూల్చివేయటంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి పాలన కొనసాగించారు. కానీ మేము ప్రజల బాగు కోసం ఆలోచించేవారు గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర అభివృద్ధి కోసం ఆలోచించేవారు చంద్రబాబు నాయుడు గారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సొంత ఇంటి కల నెరవేర్చాలని, పేదవారి యొక్క ఇల్లు పూర్తి చేయాలని ఫస్ట్ క్యాబినెట్లో మేము నిర్ణయం తీసుకున్నాం. పేదల నిర్మాణం పూర్తి చేయాలని కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన వెంటనే నిర్ణయం తీసుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఫస్ట్ ఫస్ట్ ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజావేదిక కూల్చటంతో ఆయన పాలన సాగించారు. ఇక్కడ వ్యత్యాసం ప్రజలకు అందరికి ఒకసారి నేను గుర్తు చేస్తున్నానండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్ర అభివృద్ధి కోసం పేదల ఇల్లు నిర్మాణం పూర్తి చేయాలని ఆయన పరిపాలన సాగిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తరువాత గతంలో ఆయన పరిపాలన ప్రజావేదిక కూల్చటంతో ప్రారంభించారు. కేంద్రం కొన్ని ఇల్లు ఇస్తానన్నా మాకొద్దు అనేసి రాసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరైనా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రాష్ట్రానికి వెల్ఫేర్ కానీ పేదలకు సంబంధించి ఏదైనా సరే స్కీమ్స్ ఇస్తామంటే తప్పనిసరిగా తీసుకుంటారు. మన రాష్ట్రానికి సంక్షేమం అందించాలి, ప్రజలందరూ బాగుండాలని ప్రతి ఒక్కరూ తీసుకుంటారు. కానీ కేంద్రం హౌసెస్ ఇస్తామని చెప్పినా కూడా, ఇల్లు ఇస్తాము మీకు ఎన్ని కావాలంటే అని ఇస్తామని చెప్పినా కూడా వద్దు అని చెప్పి తిరస్కరించినటువంటి వ్యక్తి వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారు. స్టేట్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 1.5 లక్షలు ఇస్తుంది, స్టేట్ 1,00,000 రూపాయలు ఇస్తాము, మొత్తం 2.5 లక్షలతో మన హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తాం. కానీ స్టేట్కి సంబంధించినటువంటి 1,00,000 రూపాయలు కూడా గవర్నమెంట్కి సంబంధించింది స్టేట్ గవర్నమెంట్ది ఇవ్వకుండా పేదలను చీట్ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ హౌసింగ్ విషయంలోనండి ఒక యాప్ అంటే ఆవాస్ ప్లస్ యాప్ అనేది ఒకటి తీసుకురావటం జరిగింది. మీరు ఇంట్లో ఉండే ఇక్కడ అన్నీ కూడా ఈ యాప్లో అప్లై చేసుకోవచ్చు. ఎవరి దగ్గరికి వెళ్లాల్సినటువంటి అవసరం లేదు. మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉంటే చక్కగా ఆ యాప్ను ఉపయోగించుకుని అందులోనే మీరు అన్నీ కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ మధ్యవర్తులు కానీ ఎవరికన్నా రూపాయి ఇచ్చే అవినీతి అక్రమాలకి తావు లేకుండా, మీరు ఆఫీసుల చుట్టూ తిరగాల్సినటువంటి పని లేకుండా ఈ ఆవాస్ ప్లస్ యాప్ అనేది ఒకటి తీసుకురావటం జరిగింది. దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలి అనేసి, సద్వినియోగం చేసుకోవాలనేసి నేను ప్రజలందరినీ కూడా కోరుతున్నానండి.